ఈ రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయంలో మనం చూస్తే మనష్షే అనే ఒక రాజు గురించి చదువుకుంటాం. ఏం పేరు అతని పేరు? మనష్షే. ఈయన తండ్రి ఎవరు అంటే హిజ్కియా. ఇతని తండ్రి పేరు ఏమిటి? హిజ్కియా. హిజ్కియా యొక్క కుమారుడే మనష్షే. ఎవరు ఈ హిజ్కియా అంటే ఒక మంచి భక్తిపరుడు. ఎవరు? ఒక మంచి భక్తిపరుడైన వ్యక్తి హిజ్కియా. అట్లాంటి ఒక మంచి భక్తిపరుడైన వ్యక్తికి పుట్టిన ఒక పనికి మాలిన వ్యక్తే మనష్షే. మీకు అర్థమైందా ఎందుకు ఎట్లా కంపేర్ చేస్తున్నామంటే, ఒక మంచి భక్తిపరుడు కడుపున ఒక చీడ పురుగు పుట్టింది అని చెప్పాలి. చాలామంది అనుకుంటాం, నేను మంచి భక్తి కలిగిన వాడిని కాబట్టి నా పిల్లలు కూడా మంచి భక్తిగా ఉంటారేమో అనుకుంటాం. ఏమో ఉంటారో ఉండరో ఎవరికి ఏమీ తెలియదు. దావీదు బాగా భక్తి కలిగిన వాడే, కానీ దావీదుకు పుట్టిన బిడ్డలు భక్తి కలిగిన వాళ్ళ ఏంటి? అబ్షాలోము ఎట్లాంటి వాడు? కన్న తండ్రికే స్కెచ్ చేసినోడు సింహాసనం మీదకి. కన్న తండ్రి సింహాసనాన్ని ఆక్రమించుకోవడం కోసం స్కెచ్ చేసి యుద్ధం చేసి తండ్రికే విరోధంగా యుద్ధానికి వచ్చిన వాడు అబ్షాలోము. మరి అమ్నోను దావీదు కొడుకు, సొంత చెల్లినే ఇదిగో మానభంగం చేసి తన కోరిక తీర్చుకోవడం కోసం అలా చేసిన వాడు ఈ అమ్నోను. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఎవరి కడుపున పుట్టారు? దావీదు కడుపునే. మరి దావీదు ఎట్లాంటి వాడు? మంచి భక్తి కలిగిన వాడు. కాబట్టి మంచి భక్తి కలిగిన వాడే పిల్లలు కూడా మంచి భక్తిగా ఉంటారే అనుకోవద్దు. కొంతమంది దరిద్రులు ఉంటారు, అంటే చెడ్డవాళ్ళు ఉన్నారు. వాళ్ళ కడుపున చెడ్డవాళ్ళు కాదు, మంచి వాళ్ళే పుట్టారు. కోరహు అని ఆయన ఉన్నాడు. కోరహు, దాతాను, అబీరాములు వీళ్ళందరూ కూడా మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన వాళ్ళే. ఈ తిరుగుబాటు చేసినందుకు దేవుడు వాళ్ళ మీదకి ఎట్లాంటి శిక్ష విధించాడంటే, జాగ్రత్తగా వినండి. ఎలాంటి శిక్ష అంటే ఈ లోకంలో ఎవరికి ఎన్నడూ జరగనటువంటి శిక్ష విధించబడింది. ఏమిటి ఆ శిక్ష అంటే, భూమి నెరవిడిచి వాళ్ళని ఉన్న పళంగా మింగేసింది. అంటే మన భాషలో చెప్పాలంటే భూమి చీల్చి రెండుగా చీలిపోయి గాడిలో వాళ్ళని లాగేసుకొని మళ్ళా ఎప్పటిలాగానే లెవెల్ అయిపోయింది, చదునైపోయింది. కుటుంబాలతో సహా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు అనొచ్చు, ఏమండి కోరహు మరి కుటుంబంతో సహా పోతే కోరహు కుమారులు ఎట్లున్నారండి మంచిగా అంటే, జాగ్రత్తగా వినండి. దాతాను, కోరహు, దాతాను, అబీరాములు ఈ ముగ్గురు కూడా మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు అన్నాడు, అబ్బాయి మీరు ఆ ముగ్గురు కుటుంబాల నుంచి దూరంగా పోండి ఎవడైనా సరే.
వాళ్ళు, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పశువులు అవన్నీ ఒక చోట ఉంచండి, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకు దూరంగా వెళ్ళిపోండి అన్నారు. ఎటోళ్ళటు ఎటోళ్ళటు దూరంగా పోయారు. భూకంపం వస్తే ఎటు చెల్లాచెదరైపోతారు, అట్లా వెళ్ళిపోయారు. జరిగింది ఏమిటంటే అప్పుడు భూమి నెరవిడిచింది, అంటే చీలిపోయింది. ఆ కుటుంబాలన్నీ దాంట్లో పడిపోయినాయి. మళ్ళీ ఎప్పట్లాగానే మూసేసుకుంది. అంత భయంకరమైన శిక్ష లోకంలో అంతకుముందు ఎప్పుడూ జరగలేదు, ఆ తర్వాత కూడా ఎప్పుడూ జరగలేదు కూడా. అట్లాంటి భయంకరమైన శిక్ష కోరహు, దాతాను, అబీరాములకు జరిగింది. ఈ కోరహు పుట్టిన కుమారులు అన్నారే, కొడుకులు, వీళ్ళు కోరహు లాంటి వాళ్ళు కాదు, చాలా మంచి భక్తి కలిగిన వాళ్ళు. మరి వీళ్ళు ఎట్లా బ్రతికారు అంటే, వీళ్ళు ఆ సమయంలో, ఏ సమయంలో భూమి నెరవిడిచేటప్పుడు, భూమి చీల్చబడేటప్పుడు వీళ్ళు పరిగెత్తుకుని వెళ్ళి దేవుని మందిరంలో ఉన్నారంట. ఎక్కడున్నారు? వెళ్ళి దేవుని మందిరంలో ఉన్నారు. అందుకనే దేవుడు రైట్, వీళ్ళ భక్తి నాకు నచ్చింది, వీళ్ళ పద్ధతి నాకు నచ్చింది, తండ్రిలాగా వీళ్ళు నాకు వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళు కాదు, తండ్రిలాగా వీళ్ళు మోషేకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు కాదు, వీళ్ళల్లో ఇదిగో నేనంటే భయం ఉంది, నేనంటే భక్తి ఉంది, కాబట్టి వీళ్ళు కోరహు కుమారులైనా సరే వీళ్ళకి మాత్రం ఆ శిక్ష రాకూడదు అని దేవుడు ఆ మందిరంలో ఉన్న వాళ్ళని అలాగే వదిలేసేసాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి బైబిల్ గ్రంథం మొత్తం మనం పరిశీలించినప్పుడు ఒక మంచి భక్తిపరుడు కడుపున చెడ్డవాళ్ళు పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఒక చెడ్డ వ్యక్తులకి మంచి కుమారులు పుట్టినవాళ్ళు, భక్తిపరులైన కుమారులు పుట్టిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి పుట్టే బిడ్డల యొక్క రాత, వాళ్ళ యొక్క బ్రతుకు, వాళ్ళ యొక్క జీవితం అనేది తండ్రిని బట్టి ఉండదు. తండ్రి రక్తం వాళ్ళలో ఉన్నప్పటికీ తండ్రి యొక్క గుణలక్షణాలు వాళ్ళలో ఉంటాయని గ్యారంటీ అయితే లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, మనష్షే హిజ్కియాకు పుట్టినవాడు. హిజ్కియా ఎవరంటున్నాం? భక్తి కలిగిన వాడు. హిజ్కియా ఎంత భక్తి కలిగిన వాడంటే ప్రార్థన చేసి దేవుడి దగ్గర నుంచి ఆయుష్ని పెంచుకున్నవాడు. ఎట్లాంటి వాడు? ప్రార్థన చేసి దేవుడి దగ్గర నుంచి ఆయుష్ పెంచుకున్నాడు. ఒకసారి హిజ్కియాకి టైం అయింది, చనిపోయే టైం అయింది. నాతాను ప్రవక్త ఒక ఆయన వచ్చాడు. హిజ్కియా, నువ్వు చచ్చిపోబోతున్నావు, నీ ఇల్లు ఏమనుంటే చక్కబెట్టుకో, నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడు. ఆ రోజుల్లో ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే ఎవరికి ఏ భాగం రావాలో వాళ్ళకి ఇచ్చేయటం. చిన్న కొడుకు ఇది, పెద్ద కొడుకు ఇది, కూతురికి ఇది, భార్యకి ఇది అని ఎవరికి వాళ్ళకి పంపకాలు జరుపుకొని అంతా సెటిల్ చేసుకుంటే ఇదిగో ఇల్లు చక్కబెట్టుకున్నట్టు అనమాట. అంటే ఈయన పోయిన తర్వాత ఈ ఆస్తి కోసం వీళ్ళు కొట్లాడుకోకుండా, గొడవలు ఆడుకోకుండా ముందుగానే అన్నీ సెటిల్ చేసుకోవటమే ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే.
ఈ నాతాను ప్రవక్త వచ్చి హిజ్కియా రాజుతో చెప్పాడు, రాజా నువ్వు చనిపోబోతున్నావు, మరణమవబోతున్నావు అని దేవుడు చెప్పాడు. కాబట్టి నువ్వు నీ ఇల్లు చక్కబెట్టుకో, సెటిల్ చేసుకో, ఎవరికి ఏం కావాలో ఇచ్చేసుకో, ఎవరికి ఏం రాయాలో రాసేసుకో, అంతా సెటిల్ చేసుకుని రెడీగా ఉండు అని అంటే హిజ్కియాకి అర్థమైంది, అయ్యా నన్ను తీసుకెళ్తావా నాయనా నువ్వు? నాకున్న రోగం మంచి కరెక్టే, నిజమే, నాకు ఉన్న ఈ పుండు ఈ రోగం ఉంది, అట్లాగని చెప్పి నన్ను చంపేస్తావా నాయనా? నేను ఎంత యథార్థంగా ఉన్నానో చూడు, ఎంత సత్యంగా అనుసరించుకుంటున్నానో చూడు అని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. దేవుడు అతని ప్రార్థన విన్నాడు. అతనికున్న గాయాన్ని, ఆ రోగాన్ని మాన్పాడు. ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు ఇతనికి. ఎన్ని సంవత్సరాలు? 15 సంవత్సరాల ఆయుష్. అసలు ఎట్లాగైనా ఎవరైనా పొందుకున్నట్టు ఉందా బైబిల్ అంటే ఇంక లేదు. ఇతనే మొట్టమొదటి వాడు, చిట్ట చివరి వాడు కూడా. 15 సంవత్సరాల ఆయుష్ ఇతనికి పెరిగింది, ఎక్స్టెన్షన్ జరిగింది. ఈ 15 సంవత్సరాలు పెరిగిన తర్వాత ఈ 15 సంవత్సరాల్లో పుట్టినవాడే మనష్షే. మీకు అర్థమైందా? మనష్షే. ఈ 15 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మొత్తానికి హిజ్కియా చనిపోయాడు. దేవుడిచ్చిన ఆయుష్ ఎంతకాలం? 15 సంవత్సరాలు. ఈ 15 సంవత్సరాల తర్వాత హిజ్కియా చనిపోయాడు. హిజ్కియా చనిపోయిన తర్వాత ఇక అప్పుడు ఈ మనష్షే అనేవాడు రాజు అయ్యాడు. ఈ మనష్షే రాజు అయినప్పుడు వీడి వయసు ఎంత అంటే 12 సంవత్సరాలు. ఏంటంటే మరి అంత చిన్నపిల్లోడిని రాజుగా చేస్తారండి అనిపిస్తుందా లేదా? మరి అంత చిన్న పిల్లోడిని ఎట్లా రాజుగా చేస్తారండి? కనీసం వాడికి ఊహ రావాలి కదా, మంచి ఏందో చెడు ఏందో తెలియాలి కదా. 12 సంవత్సరాల వాడిని సింహాసనం మీద కూర్చోబెడితే వాడికేం తెలిసిద్దండి అనేవాళ్ళు ఉన్నారు. 12 సంవత్సరాలే కాదు, యోషియా అనే ఒక రాజు ఉన్నాడు. ఆయన్ని 8 సంవత్సరాలకి కూర్చోబెట్టారు సింహాసనం మీద. యోషియా అనే రాజుని 8 ఏళ్లకే. అదేంటి 8 ఏళ్లకి ఏం చేస్తాడు రాజుగా కూర్చొని అంటే, సింహాసనం మీద ఆయన కూర్చున్నా ఆ చుట్టుపక్కల ఉన్న మంత్రులు, ప్రధాన మంత్రులు వీళ్ళందరూ కూడా ఆయన్ని గైడ్ చేసుకుంటూ వాళ్ళ సంరక్షణలో ఇతను ఉంటాడు. యుద్ధాలు కానీ అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఈయన మాత్రం రాజుగా ఉంటాడు ఊహ వచ్చేంతవరకు. ఇక యుక్తకాలం వచ్చిన తర్వాత పట్టాభిషేకం జరుగుతుంది. ఇక అప్పుడు పరిపూర్ణమైన రాజుగా ఉంటాడనమాట. ఇట్లా జరుగుతుంటుంది. ఈ 12 సంవత్సరాల వయసులో వచ్చేసాడు మనష్షే రాజుగా. రావటమే ఏం చేశాడో తెలుసా? దేశంలో అప్పటిదాకా లేని విగ్రహారాధన అంతా కూడా ఇక మొదలు పెట్టేశాడు. దేవుడికి చాలా కోపం వచ్చేసింది. ఎంత కోపం వచ్చిందంటే చివరికి ఇతన్ని ఇంత విగ్రహారాధన చేస్తూ ఉంటే ఇతన్ని వాళ్ళ తండ్రిని బట్టి, తండ్రి మంచివాడు కదా, భక్తిపరుడు కదా, కాబట్టి తండ్రిని బట్టి 1కి 2 సార్లు ప్రవక్తల చేత హెచ్చరించాడు. అబ్బాయి నువ్వు ఇట్లా చేయకూడదు, నీ తండ్రి ఎంత భక్తి కలిగిన వాడో నీకు తెలుసు, ఎంత సేవ చేశాడో దేవునికి నీకు తెలుసు. అట్లాంటి తండ్రి కొడుకున నువ్వు పుట్టావు, మరి నువ్వెట్లా ఉండాలి? నువ్వేంటి విగ్రహారాధనతో దేశాన్ని నింపేస్తున్నావేంటి అని ఒకటికి 4 సార్లు హెచ్చరించినా సరే వినలా. లోకంలో ఒక సామెత ఉంది, పోగాలం దాపురించిన వాడికంట పెద్దల మాటలు చెవికి ఎక్కవంట. ఏంటంట? ఏ కాలం వచ్చింది? పోయే కాలం దాపురించింది వాడికి. అందుకనే పెద్దల మాటలు చెవికి ఎక్కట్లా, ఎంత చెప్పినా చెవికి ఎక్కలేదు. చివరికి ఇక దేవుడు అషూర్ రాజుని పంపించేశాడు ఇశ్రాయేలు దేశం మీదకి. ఈ అషూర్ రాజు వచ్చి ఇశ్రాయేలు దేశాన్ని మొత్తాన్ని పట్టుకొని, ఈ రాజు ఉన్నాడు కదా మనష్షే అని, ఇతన్ని బంధించి బబులోన్లోకి తీసుకెళ్ళి చెరలో వేసేసాడు. జాగ్రత్తగా చూడండి, చెరలో వేశాడు. ఈ చెరసాల్లో వేసిన తర్వాత బుద్ధి వచ్చింది అయ్యగారికి. ఎప్పుడు వచ్చింది? చెరసాల్లో వేసిన తర్వాత అప్పుడు బుద్ధి వచ్చింది. చిన్న కుమారుడు గనక తండ్రి నుంచి దూరంగా పోయి ఆ పందులు తినే పొట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత స్థితి అంతా అధ్వానం అయిపోయిన తర్వాత బుద్ధి వచ్చినట్లుగా ఈ మనష్షేకి కూడా రాజ్యం పోయి, ప్రజలు పోయి, ఆరోగ్యం పోయి మొత్తం చెరసాల్లో కూర్చుంటే అప్పుడు వచ్చింది బుద్ధి. అప్పుడు గుర్తొచ్చాడు దేవుడు, అప్పుడు గుర్తొచ్చాడు తండ్రి దేవుడు. అప్పుడు ప్రార్థన చేయటం మొదలేశాడు. నాయనా, నా వల్ల తప్పు జరిగిపోయింది కాబట్టి నన్ను క్షమించు, నన్ను ఈ స్థితి నుంచి మరలా పైకి లేవనెత్తు, బయటికి ఎత్తు అని ప్రార్థన చేస్తే దేవుడు అప్పుడు కరుణించాడు. మళ్ళీ అతన్ని చెరసాల్లో నుంచి విడుదల చేయించి మళ్ళీ తీసుకొచ్చి ఎప్పట్లాగానే ఇశ్రాయేలీయుల మీద రాజుగా చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇదంతా చూసుకుంటే మనకేం తెలుస్తుంది? పాత నిబంధనలో ఈ మనష్షే అనే వ్యక్తి తప్పిపోయిన కుమారుడుగానే ఉన్నాడు. ఒకప్పుడు దేవునికి వ్యతిరేకంగా విగ్రహారాధన చేసి తప్పిపోయాడు. తర్వాత ఇదిగో చిన్న కుమారులాగా అధ్వానమైన స్థితికి అంటే చెరసాల్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ దేవుడు తండ్రి జ్ఞాపకం వచ్చాడు. అప్పుడు ప్రార్థన చేశాడు, మళ్ళీ తిరిగి రాజ్యానికి వచ్చేశాడు. కాబట్టి పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుడు ఎవరు అంటే మనష్షే అని చెప్పుకోవచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే ఇంకొక వ్యక్తిని కూడా మనం చూడవచ్చు పాత నిబంధనలో. ఆ వ్యక్తి ఎవరంటే ఒక రాజే, ఆయన కూడా నెబుకద్నెజరు అనే రాజు. ఏమిటి ఇతని స్థితి అంటే, ఈ నెబుకద్నెజరు అనే రాజు చాలా బాగా పరిపాలన చేశాడు. దేవుడు కూడా అన్ని రాజ్యాలందరినీ కూడా వెనుక హ్యాండ్ ఓవర్ చేశాడు ఈ బబులోను రాజుకి. అంత వచ్చిన తర్వాత ఇతను ఇక గర్వించటం ప్రారంభించాడు. ఎంత గర్వం అంటే, ఈ బబులోను అనే మహా సామ్రాజ్యం చూడండి ఏమంటున్నాడు, ఈ బబులోను అనే ఈ మహా సామ్రాజ్యం నా పేరు కోసం, నా గొప్పతనం కోసం, నా మహిమ చూపించుకోవడం కోసం, నా ఘనత కోసం నేను కట్టించుకుంది అని పలుకుతూ వచ్చాడు.
ఎప్పుడైతే ఈ మాట వినపడిందో అక్కడి నుంచి దేవుని యొక్క దూత ఆకాశం నుంచి పలికాడు, రాజా, ఇదే నీకు ప్రకటన. ఇక మనుషుల్ని దగ్గర నుంచి తరిమేస్తారు. పశువు లాంటి మనసు వచ్చేసింది నీకు. ఇక పశువులాగా మారిపోతావు. పశువు లాంటి మనసుతో వెళ్ళి అరణ్యానికి వెళ్ళి గడ్డి తిని అక్కడే బ్రతుకుతావని అంటే ఇక అప్పటి నుంచి అతని మనిషి మనసు మారిపోయింది, పశువు మనసు వచ్చేసింది. తన శరీరం కూడా మారిపోయింది. పశువులు కొన్నట్లుగా మందము వెంట్రుకలు కలిగిన శరీరం వచ్చేసింది. చిన్నగా పేరుకు చూడడానికి మనిషే, కానీ ఒక పశువు మనిషిలాగా పశువులాగా వెళ్తూ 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 చివరికి ఆ అరణ్యంలోకి వెళ్ళాడు. అక్కడే గడ్డి తింటూ అక్కడే బ్రతుకుతూ ఉన్నాడు. ఎంతకాలం ఉన్నాడు ఎట్లాగా అంటే 7 సంవత్సరాలు ఉన్నాడు. అట్లాగే ఎన్ని సంవత్సరాలు? 7 సంవత్సరాలు మనిషిలాగా బ్రతకలేదు, పశువులాగానే బ్రతికాడు, గడ్డి తినే బ్రతికాడు. ఆ 7 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆయనకు బుద్ధి వచ్చింది. ఏమిటి బుద్ధి అంటే, ఇదిగో నేను మనిషిని మాత్రమే, సర్వోన్నతుడైన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరికి సింహాసనం ఇవ్వాలనుకుంటే ఆయనకే ఇస్తాడు, ఎవరికి రాజ్యం ఇవ్వాలనుకుంటే వాళ్ళకే ఇస్తాడు. నేను గర్వించకూడదు, నేను అతిశయించకూడదు అనే జ్ఞానం వచ్చింది, బుద్ధి వచ్చింది. అప్పుడు చిన్నగా ఆయన పశువు మనసు కాస్త మంచి మనసు, అంటే మనిషి యొక్క మనసు వచ్చింది. ఇక మంచి మనసు వచ్చింది కాబట్టి, ఇతనికి బుద్ధి వచ్చింది కాబట్టి దేవుడు కూడా ఇతనికి రాజ్యం ఇవ్వాలి అనుకున్నాడు. ఈ లోపలనే వాళ్ళ మంత్రులు వీళ్ళందరూ కూడా ఎత్తుక్కుంటూ వచ్చారు. రాజుగారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అనుకుంటూ 7 సంవత్సరాలు అయిన తర్వాత అడవిలోకి ఎత్తుక్కుంటూ వచ్చారు. రాజును చూశారు. అప్పుడు ఈ రాజును తీసుకెళ్ళి మళ్ళీ ఎప్పట్లాగానే రాజ్యం మీద కూర్చోబెట్టి సింహాసనాన్ని అప్పగించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇలాగా మనకి పాత నిబంధనలో ఇద్దరు వ్యక్తులు, క్రొత్త నిబంధనలో ఒక వ్యక్తి, ఈ ముగ్గురు కూడా తప్పిపోయిన కుమారులాగానే మనకు కనిపిస్తూ ఉన్నారు. కానీ క్రొత్త నిబంధనలో తప్పిపోయిన కుమారుని యొక్క పేరైతే గనక మనకు రాయబడలేదు. కానీ పాత నిబంధనలో అయితే ఒక వ్యక్తి మనష్షేగా కనిపిస్తున్నాడు, ఇంకొక వ్యక్తి నెబుకద్నెజర్ లాగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఇద్దరూ రాజులే. ఇద్దరు కూడా గర్వించి అహంకారంతో దేవుడి నుంచి తప్పిపోయారు. తర్వాత దేవుడు వాళ్ళకి శిక్ష విధించి, తర్వాత మళ్ళీ బుద్ధి వచ్చిన తర్వాత, జ్ఞానం వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి రాజ్య సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవెవరైనా సరే దేవుడి నుంచి నువ్వు దూరంగా వెళితే నీకు బుద్ధి వచ్చేంతవరకు దేవుడు ఎదురు చూస్తూనే ఉంటాడు. నీకు ఒకవేళ బుద్ధి వచ్చినప్పుడు, జ్ఞానం వచ్చినప్పుడు తిరిగి మళ్ళీ దేవుని దగ్గరికి వస్తే తప్పనిసరిగా నీ పూర్వ స్థితి నీకు వచ్చేస్తుంది.
ఏమంటున్నాం? నీ పూర్వపు స్థితి నీకు వచ్చేస్తుంది. ఏదైతే పోగొట్టుకున్నావో అది దేవుడు నీకు మరలా ఇస్తాడు. ఏదైతే కోల్పోయావో అది దేవుడు మీకు మరలా ఇస్తాడు. అది దీవెన, ఆశీర్వాదమా, ఆరోగ్యమా, ఆర్థికమా, ఏదైనా సరే నువ్వు ఏదైతే దేవునికి దూరంగా వెళ్ళి పోగొట్టుకున్నావో, నష్టపోయావో అవన్నీ దేవుడు నీకు తిరిగి వచ్చినప్పుడు నీకు సంపూర్ణంగా ఇస్తాడు. ఇందుట్లో ఎటువంటి సందేహం లేదు. మరి నువ్వు తిరిగి వచ్చే మనసు నీకుందా? ఎంతకాలానికి తిరిగి వస్తావా అనేది ఇక నీ చేతుల్లో ఉంది. నీకు బుద్ధి వచ్చేంత వరకు. తప్పిపోయిన కుమారుడు ఎంతకాలం ఉన్నాడో తెలియదు. మరి మనష్షే చాలా కాలం ఉన్నాడు చెరసాలలో. అప్పుడు బుద్ధి వచ్చింది, తిరిగి రాజ్యానికి మరలా రాగలిగాడు. నెబుకద్నెజరు చూస్తే 7 సంవత్సరాలు అట్లాగే పశువు మనసు ఉంది. 7 సంవత్సరాల తర్వాత అతనికి బుద్ధి వచ్చింది, జ్ఞానం వచ్చింది, మరలా తిరిగి రాజ్యానికి వచ్చాడు. మరి నీకెంతకాలం పడుతుందో నాకైతే తెలియదు. అంతే కదండి. తప్పిపోయిన కుమారులాగా మరి తొందరగా తిరిగి వస్తావో, లేకపోతే మనష్షేలాగా ఎక్కువ కాలం చెరసాల్లో ఉంటావో, అంటే ఇబ్బంది పడుతూ బానిసత్వంలో ఉంటావో, లేకుంటే నెబుకద్నెజర్లాగా 7 సంవత్సరాల తర్వాతే వస్తావో, ఎప్పుడు వస్తావు అనేది ఇదిగో నీకు నీ మీదనే ఆధారపడి ఉంది. నీవు ఎంత తొందరగా తిరిగి వస్తే, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఎంత తొందరగా తిరిగి వస్తే దేవుడు నీకు ఇవ్వాల్సిన దీవెనలు, ఆశీర్వాదాలు అంత తొందరగా నువ్వు పొందుకుంటావు కదండి. 7 సంవత్సరాలు పట్టింది నెబుకద్నెజర్కి. ఒకవేళ నెబుకద్నెజర్కు యొక్క మంచి మనసు, ఆ బుద్ధి అనేది మొదటి సంవత్సరంలోనే వచ్చేస్తే వెంటనే వచ్చేసేవాడు కదా రాజ్యానికి కదా. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎవరివైనా సరే నీవు పోగొట్టుకున్న దాన్ని నువ్వు మరలా తిరిగి సంపాదించుకోవాలనుకుంటే, నీవు కోల్పోయిన దాన్ని తిరిగి మరలా సంపాదించుకోవాలి అనుకుంటే తిరిగి నీవు దేవుని సన్నిధికి రా. తప్పనిసరిగా పోగొట్టుకున్న ప్రతి దానిని దేవుడు నీకు రెట్టింపు చేసి ఇస్తాడు. అందుట్లో ఎటువంటి సందేహం లేదు. నష్టం అనేది దేవుడు నీకు కంటికి కనపడకుండా చేస్తాడు. యోబుకి ఎంతమంది ఉన్నారు? 3 కుమార్తెలు, 7 కుమారులు ఉన్నారు. ఆస్తి ఉంది, అంతా అయిపోయింది అనుకున్నారు యోబు గురించి అందరూ. కానీ దేవుడు అతని ఆస్తిని మరలా రెండింతలు చేసి మరలా ఆశీర్వదించాడు. రెండింతలు చేయకముందు యోబు గురించి ఏముంటుందో తెలుసా? ఆ ఊజు దేశం అంతట్లో యోబు అంతా ధనవంతుడు లేనే లేడు. మీకు అర్థమైందా? దేవుడు అతన్ని దీవించక మునుపు అతనికి ఉంది కొంచెమే. ఆ కొంచాన్ని బట్టి అక్కడ ఏమి రాయబడి ఉందంటే, ఊజు దేశంలో యోబు అంతటి ధనవంతుడు లేనే లేడు అని ఉంది. ఆ దేశంలోనే అంతటి ధనవంతుడు లేనే లేడు అని ఉంది. అట్లాంటి యోబుకి దేవుడు ద్వారా కొన్ని శ్రమలు వచ్చినాయి. ఆ శ్రమలను తట్టుకున్నాడు. ఈ దేవుడు యోబుని మళ్ళా రెండంతలుగా దీవించాడు. అంతకు మునిపే ఆయన ధనవంతుడు లేడు, మరి ఇప్పుడు వచ్చిన ధనంతో ఆయన రెట్టింపు ధనవంతుడిగా ఉన్నాడు. ఇక బహుశా ఇంకా ఆ దినాల్లో ప్రపంచంలోనే ధనవంతుడై ఉండొచ్చు ఇంకా. కాబట్టి ఏమండి, మీకు అనిపిస్తుంది ఏమంటే ధనమైతే వచ్చింది కానీ పిల్లలు లేరు కండి. ధనమైతే వచ్చింది కదండి, మరి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఏడుగురు కొడుకులు ఉన్నారు, వీళ్ళందరూ చనిపోయారు కదండి అంటే దేవుడు మరలా వాళ్ళకి ఇచ్చాడు. మళ్ళీ ముగ్గురు కుమార్తెలను ఇచ్చారు, ఏడుగురు కొడుకులను ఇచ్చాడు. ఏమండి ముగ్గురునేగా ఇచ్చింది, మరి అంతకుముందు ముగ్గురు చనిపోయారుగా, ఆరుగురిని ఇవ్వాలి కదా. ఏడుగురు కుమారులేగా ఇచ్చింది, ఆల్రెడీ ఏడుగురు చనిపోయారంటే మరి కుమారులు కూడా రెట్టింపు కావాలి కదా అని అనిపిస్తుందా లేదా? రెట్టింపే ఇచ్చాడు దేవుడు. అంటే ఒక ముగ్గురు కుమారులేమో ఈయన దగ్గర ఉన్నారు, ఏడుగురు కుమారులేమో యోబు దగ్గర ఉన్నారు, మిగిలిన ఏడుగురు దేవుని దగ్గర ఉన్నారు. ముగ్గురు కుమార్తెలేమో యోబు దగ్గర ఉన్నారు, మిగిలిన ముగ్గురు కుమార్తెలు ఎక్కడున్నారు? దేవుని దగ్గర ఉన్నారు. వీళ్ళందరూ కూడా చనిపోయిన తర్వాత అక్కడ ముగ్గురు, ఇక్కడ ముగ్గురు, మొత్తం ఎంతమంది అవుతారు అప్పుడు? ఆరుగురు కుమార్తెలు రెట్టింపే. మళ్ళీ ఏడుగురు కుమారులు పరలోకం వెళ్ళిన తర్వాత మొత్తం ఎంతమంది అవుతారు? అక్కడ ఏడుగురు, ఇక్కడ వెళ్ళిన వాళ్ళు ఏడుగురు, 14 మంది. అట్లాగనే వాళ్ళు రెట్టింపే. కాబట్టి కుమార్తెల విషయంలో కానీ, కుమారుల విషయంలో కానీ, ఆస్తి విషయంలో కానీ దేవుడు ఏం చేశాడు? యోబుని రెండంతలుగా దీవించాడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా రెట్టింపు ఆశీర్వాదం నీవు పొందుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా నీవు తిరిగి మరలా తండ్రి దగ్గరకు రావాల్సిందే. అలా వస్తే నీవు ఊహించినంత కంటే కూడా దేవుడు నీకు అధికంగా చేస్తాడు.